ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల పరిస్థితి ఇప్పుడు అత్యంత ఆందోళనకరంగా మారింది. గత కొంతకాలంగా ప్రభుత్వం అనుసరిస్తున్న మొండి వైఖరి పట్ల ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలకు చేరుతున్నాయి. ఎంత భారీ మొత్తంలో బకాయిలు పేరుకుపోయినా ప్రభుత్వం కేవలం రెండు వందల పది కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేస్తామని, అది కూడా రెండు విడతల్లో ఇస్తామని చెప్పడం ఉద్యోగుల సహనాన్ని పరీక్షించడమే అవుతుంది. ఈ అరకోత నిధులు కనీసం ఒక విభాగం అవసరాలకు కూడా సరిపోవని ఉద్యోగ సంఘాలు గొంతు ఎత్తుతున్నాయి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సామాన్య చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి గారు ఇటీవల కడపలో నిర్వహించిన ప్రెస్ మీట్లో ప్రభుత్వానికి తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తే ప్రభుత్వానికి పతనం తప్పదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఇక దీపావళి పండుగకు ముందు ప్రభుత్వం ఒకే ఒక్క డిఏ ప్రకటించి దాన్నే ఒక పెద్ద కానుకగా చిత్రీకరించింది. కానీ ఒకే ఒక్క డిఏతో ఉద్యోగులు ఎన్ని పండుగలు జరుపుకోవాలి? అదే డిఏతో దీపావళి, అదే డిఏతో క్రిస్మస్, మళ్ళీ అదే డిఏతో సంక్రాంతి కూడా జరుపుకోవాలా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఇది ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను హేళన చేయడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పోలీసులకు ఇవ్వాల్సిన ఆరు సరెండర్ లీవులను పెండింగ్లో పెట్టిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. రక్షణ రంగంలో ప్రాణాలకు తెగించి పనిచేసే పోలీసుల పట్ల కూడా ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉండటం శోచనీయమని ఆయన వాపోయారు. అలాగే జీతాల చెల్లింపుల విషయంలో కూడా తీవ్ర జాప్యం జరుగుతుంది. గతంలో ఒకటో తారీఖున వచ్చే జీతాలు ఇప్పుడు పదకొండవ తేదీ వరకు రావడం లేదంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరియు ప్రభుత్వ చిత్తశుద్ధి ఏ పాటిదో అర్థమవుతుంది. గత ప్రభుత్వం కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మొదటి ఏడాదిలోనే ఎనభై శాతం హామీలను నెరవేర్చిందని, మూడు వేల ఐదు వందల మంది కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించిందని, మరి ఇప్పుడు ఎటువంటి వైరస్ సోకిందని హామీలను పక్కన పెట్టారని నాయకులు నిలదీస్తున్నారు. ఉద్యోగుల సంక్షేమం కోసం ఉద్దేశించిన హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ కూడా ఇప్పుడు పేరుకే మిగిలింది. కార్పొరేట్ ఆసుపత్రులు బకాయిలు రాక ఉద్యోగులకు వైద్యం అందించడానికి నిరాకరిస్తున్నాయి. దీనివల్ల అత్యవసర సమయాల్లో ఉద్యోగులు ప్రాణాలు కోల్పోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు ఉపాధ్యాయులపై పని ఒత్తిడి తగ్గించకపోగా దాదాపు నూట యాభై ఎనిమిది యాప్లను కలిపి ఒకే యాప్గా మార్చి స్మార్ట్ గవర్నెన్స్ పేరుతో వారిని వంచిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. యాప్ల సంఖ్య తగ్గలేదని, కేవలం వాటిని ఒక గొడుగు కిందకు చేర్చి ఉపాధ్యాయుల శ్రమను దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక PRC, IR మరియు పెండింగ్లో ఉన్న డిఏల గురించి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టమైన ప్రకటన రాకపోవడం ఉద్యోగులను మరింత కుంగదీస్తుంది. సంక్రాంతి పండుగలోపు ఈ సమస్యలన్నిటికీ ప్రభుత్వం ఒక పరిష్కారం చూపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గట్టి ఉద్యమాన్ని నిర్మిస్తామని ఉద్యోగ సంఘం నేతలు అల్టిమేటం జారీ చేశారు. చర్చల పేరుతో కాలయాపన చేయడం మానేసి తక్షణమే ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు చెల్లింపుపై ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు.